Welcome to my channel. ఈరోజు మనం plant growth and development biology ఈ చాప్టర్లో plant growth regulators అనే టాపిక్లోంచి కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ని తెలుగులో ఎలా నేర్చుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్లో క్యారెక్టరిస్టిక్స్ అబ్జర్వ్ చేస్తే మనకు plant growth regulators, దీన్నే షార్ట్కట్లో పీజీఆర్స్ అంటారు. ఇవి small simple molecules of diverse chemical composition. ఇదేంటి అంటే ఇండోల్ కాంపౌండ్స్, దాన్నే మనం ఇండోల్ 3 ఎసిటిక్ యాసిడ్ షార్ట్ ఫామ్లో ఐఏఏ అంటారు. Adenosine derivatives N6 furfuryl amino purine, kinetin. అయితే ఇట్లా ఈ డిరైవేటివ్స్ అనేది carotenoids, abscisic acid and ABA, terpenes, gibberellic acid and GA3, కొన్ని గ్యాసెస్ కూడా ఉన్నాయి, అది ఇథిలిన్ C2H4. Plant గ్రోత్కి ఎప్పుడైతే రెగ్యులేటర్ అంటే పెరగడం కావచ్చు, తగ్గడం కావచ్చు, లేదా కంట్రోల్ కావచ్చు, లేదా ప్రమోట్ చేయడం కావచ్చు. ఇందులో మనకి అలా చేస్తున్నప్పుడు మనం రెగ్యులేట్ అని అంటాం. సో ఈ రెగ్యులేటర్స్ ప్లాంట్ గ్రోత్కి ఒక హార్మోన్ are phyto hormones లాగా చెప్పుకుంటాం. ఇంతకుముందు వాటిని సబ్స్టాన్సెస్ అనేవాళ్ళు, ఇప్పుడు plant hormones or phyto hormones అని చెప్తున్నాం. PGRs can be broadly divided into two groups. ఇవి రెండుగా ఎట్లా డివైడ్ అయిపోయినాయి బేస్డ్ ఆన్ అంటే దాని యొక్క ఫంక్షన్స్తో, ఒక ప్లాంట్ లివింగ్ బాడీ మీద ఇది ఎలా ఫంక్షన్ చేస్తుందో దాన్ని బట్టి టూగా డివైడ్ అయింది. One group of PGRs is involved in growth promoting activities. ఒక గ్రూప్ ఏమో గ్రోత్ ప్రమోటింగ్కి. ఆ గ్రోత్ ప్రమోటింగ్ ఏంటి అంటే cell division, cell enlargement, tropic growth, flowering, fruiting and seed formation. మనకి ఇక్కడ క్వశ్చన్ ఇచ్చేటప్పుడు పైన ఇచ్చిన వాటిలో పీజీఆర్స్ అంటే ఏంటి అవి అని ఇవ్వచ్చు, స్మాల్ బదులు లార్జ్ ఇవ్వచ్చు, తర్వాత సింపుల్ బదులు కాంప్లెక్స్ ఇవ్వచ్చు. ఈ ఐఐఏ, ఐఏఏ, ఏబిఏ, GA3, తర్వాత ఫార్ములా ఆఫ్ C2H4 అని అడగచ్చు. మేజర్గా బ్రాడ్లీగా ఎన్నిగా డివైడ్ అయినాయి అని అడిగితే ఫంక్షన్ బేస్డ్ ఆన్ ఫంక్షన్ మనకి ఒకటి గ్రోత్ ప్రమోటింగ్, గ్రోత్ ఇన్హిబిటింగ్ అంటాం. సో ఇప్పుడు మనం గ్రోత్ ప్రమోటింగ్లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి అని కూడా పిక్ చేయడం ఒక క్వశ్చన్ అడుగుతాడు, అందులో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. Cell division, cell enlargement, tropic growth, flowering, fruiting and seed formation, అవన్నీ కూడా కొత్తగా ఫామ్ అవుతాయి అసలు. సో వీటిని ప్రమోట్ చేస్తుంది కాబట్టి జనరల్గా గ్రోత్ ప్రమోట్ అని అంటాం.
అట్లనే ఈ పీజీఆర్స్ జనరల్గా ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అని ఎందుకు అంటారు అని అసెర్షన్ రీజన్ క్వశ్చన్ ఇస్తే, ప్లాంట్ గ్రోత్కి యూజ్ అవుతాయి కాబట్టి అందులో రీజన్ మనకి ఇలా ఉంటుంది. ఎలా అంటే గ్రోత్ ప్రమోటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఏంటవి? Cell division, enlargement, tropic growth, flowering, fruiting and seed formation అని రీజన్ అయితే అప్పుడు క్వశ్చన్ కరెక్ట్గా ఉన్నట్టు. ఇందులో మనకి ఎగ్జాంపుల్స్ చూస్తే ఆక్సిన్స్, జిబ్బర్లెన్స్ అండ్ సైటోకైనిన్స్ ఈ మూడు ప్రమోటర్స్ కింద వస్తాయి. సో దీన్ని మనం సిఏజీ అన్నా గుర్తుపెట్టుకోవచ్చు మన నిమోనిక్ ఏదన్నా పెట్టుకోవడానికి, ఎందుకంటే మిగతా 6 కూడా ఇచ్చి అందులో ఈ ఏ మూడు ప్రమోటర్స్ అని క్వశ్చన్స్ అడిగితే ఇందులో ఏజీసీ అని కానీ సిఏజీ అని కానీ లేదా జిఏసి అని కానీ ఒక న్యూమోనిక్ని మనం పెట్టుకోవాలి. అట్లనే other group play an important role on plant response towards wounds. Wound అయినప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు లేదా బయోటిక్ అబయోటిక్ ఒరిజిన్లో ఏదో రెస్పాన్స్కి తగ్గట్టుగా ఇన్హిబిట్ అవుతాయి, అంటే ఏంటి, సప్రెస్ అవుతాయి. సో అలాంటి హార్మోన్స్ని మనం జనరల్గా ఏమంటామంటే గ్రోత్ ఇన్హిబిటర్స్ అంటాం. అవి ఆ యాక్టివిటీస్ ఏంటి అంటే డార్మాన్సీ, అబ్సిషన్. డార్మాన్సీ అంటే కొన్ని రోజులు ఏ యాక్టివిటీ లేకుండా ఉండిపోవడం అని అర్థం. సో ఇక్కడ abscisic acid belongs to this group. మనం పైన చెప్పుకున్నప్పుడు సిఏజీ కానీ జిఏసి కానీ పెట్టుకుందాము ఒక న్యూమోనిక్ అనుకున్నాం. ఇక్కడ అబ్సైసిక్ యాసిడ్ ఇచ్చాడు, తర్వాత గ్యాసియస్ ఫామ్లో ఉన్న ఇథిలిన్ ఇచ్చాడు. ఇథిలిన్ ఒక్కోసారి ప్రమోట్కి కూడా యూజ్ అవుతుంది. ఎలా అంటే ఫ్రూట్ని జనరల్గా రైపెన్కి కూడా మనం ఇది యూజ్ చేస్తాం కాబట్టి. అయితే ఇట్లా ఈ హార్మోన్స్ ఉన్నాయి, సబ్స్టాన్సెస్ ఉన్నాయి, ఇవి రెగ్యులేట్ చేస్తాయి అని చెప్పేసి ఎవరు కనుక్కున్నారు, ఎలా కనుక్కోబడినాయి చూద్దాం. The discovery of plant growth regulators. The discovery of each 5 major groups PGRs are has been accidental. అంటే కావాలని ఏదో జరుగుతుందని కాకుండా యాక్సిడెంటల్గా కనుక్కోబడింది. ఇది ఎవరు అంటే ఫస్ట్ స్టార్ట్ చేసింది చార్లెస్ డార్విన్, అతని కొడుకు ఫ్రాన్సిస్ డార్విన్. వాళ్ళు ఏం చూశారు అంటే ఒక coleoptile of canary grass, canary గ్రాస్లో కొలాప్టైల్స్ అంటే ఎండ్ ఏదైతే ఉందో అది జనరల్గా యూనిలేటరల్ ఉండి illumination by growing towards the light source, ఎక్కడైతే లైట్ ఉంటుందో అక్కడ వైపే పెరగడం, దాన్నే ప్రోటోట్రాపిజం అంటాం. ఈ ప్రోటోట్రాపిజం ఇందులో ఎందుకు జరుగుతుంది అని అన్నప్పుడు అని సెర్చ్ చేశారు వాళ్ళు. అక్కడ వాళ్ళు after a series of experiments అంటే ఎందుకు ఏముంది ఇందులో అని చేసి ఆ కొలాప్టైల్లో ఏదో ఉంది, ఆ సైట్లో ఏదో ఉంది, ట్రాన్స్మిటబుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చూశారు. అయితే ఇట్లా చూస్తున్న క్రమంలో మనకి auxin was isolated by F.W. Went from the tips of coleoptile of oat seedling. అతను ఏం చేశాడు అంటే ఓట్ సీడ్లింగ్లో కొలెప్టైల్కి ఎండ్ పార్ట్ని చూస్తే అందులో అతనికి ఈ ఆక్సిన్ అనేది రెస్పాన్సిబుల్ అని అనిపించింది. తర్వాత బ్యాకనే ఫూలిష్ సీడ్లింగ్, ఇదేంటి అంటే రైస్ సీడ్లింగ్లో డిసీజ్. ఇది దేనివల్ల వస్తుంది అంటే ఫంగల్ ప్యాథోజన్ వల్ల. అదేంటి? జిబ్బరెల్లా ఫ్యూజికోరి. ఈ కుర్సోవా అనే సైంటిస్టు రిపోర్ట్ చేశాడు. ఏమని అంటే appearance of symptoms of the disease in uninfected rice seedling when they were treated with the sterile filtrate of the fungus. Fungus రాకుండా స్టెరైల్ చేసి సీడ్స్ని పెట్టడం వల్ల ఈ ఫంగల్ అనేది రాకుండా జరిగింది. అంటే ఇది ఏదో ఉంది. సో ఈ యాక్టివిటీస్ని, యాక్టివ్ సబ్స్టాన్స్ ఏదైతే ఉందో దాన్ని జిబ్బరిల్లిక్ యాసిడ్ అని తర్వాత కనుక్కున్నారు. ఎఫ్ స్కూగ్ అనే అతను, అతని co workers observed that from the internodal segment of tobacco stems, అంటే పొగాకు ప్లాంటులో మధ్యలో, అంటే ఒక నోడికి ఒక నోడికి మధ్యలో ఇంటర్నోడల్లో callus, a mass of undifferentiated సెల్స్ని తీసుకొని ప్రొలిఫరేషన్ చేసి అందులో in addition to auxins the nutrients medium was supplemented. అంటే ఆ క్యాలస్కి ఏం చేశారు వీళ్ళు అంటే ఆక్సిజన్ కలిపి న్యూట్రియంట్స్ని కలిపి వన్ ఆఫ్ the following, అంటే ఏమేమి కలిపారు, ఏం చేశారు అంటే extract vascular tissue, yeast extract, coconut milk or DNA, ఇవన్నీ కూడా వాటికి యాడ్ చేస్తే. సో ఇవన్నీ చేసిన తర్వాత ఈ స్కూగ్ అండ్ మిల్లర్ లేటర్ ఏం అబ్జర్వ్ చేశారు ఇందులో అంటే crystallized the cytokinesis promoting active substance that they termed kinetin. So వాళ్ళు తర్వాత దానికి కైనటిన్ అనే నేమ్, సబ్స్టాన్స్కి కైనటిన్ అనే నేమ్ ఇచ్చారు. తర్వాత 1960లో during mid 1960 three dependent researchers ముగ్గురు కలిపి ఈ ప్యూరిఫికేషన్ చేశారు, కెమికల్ క్యారెక్టరైజేషన్ చేస్తే 3 డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఇన్హిబిటర్స్ వాళ్ళకి కనిపించాయి. అదేంటి అంటే inhibitor B, abscisin 2 and dharmane. Later ఈ 3 వర్ అంటే later on the 3 were proved to be chemically identical. అంటే ఈ మూడు కూడా కెమికల్గా ఒక ఐడెంటికల్ కలిగి ఉన్నాయి. దానికి వాళ్ళు అబ్సైసిక్ యాసిడ్ అని పేరు ఇచ్చారు. కూజిన్స్ 1910లో confirmed that release of volatile substance from ripened oranges, పండిన ఆరెంజెస్ నుంచి hastened the ripening of stored unripened bananas.
So later this volatile substance was, అంటే ఇదేదో ఉంది పదార్థము, ఆ పదార్థం ఏంటి అని కనుక్కుంటే పండిన పళ్ళని పండని పళ్ళ పక్కన పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇంకో పండు కూడా రైపెన్ అవ్వడం చూశారు. సో ఇది గ్యాసియస్ ఫామ్లో జరుగుతుంది. ఈ గ్యాస్కి వాళ్ళు ఇచ్చిన పేరేంటి అంటే ఇథిలిన్. ఇది గ్యాసియస్ పీజేఆర్. అట్లా ఒక్కొక్క సబ్స్టాన్స్ ఇలా కనుగొనబడింది. ఇవి మనం జనరల్గా ఫిజియోలాజికల్ ఎఫెక్ట్ని బట్టి 5 కేటగిరీస్గా డివైడ్ చేశారు. బ్రాడ్గా 2 కేటగిరీస్ గ్రోత్, ఇన్హిబిటర్స్గా. కానీ ఫిజియోలాజికల్ ఎఫెక్ట్ని బట్టి 5 కేటగిరీస్ చేశారు. అవేంటి చూద్దాం. Physiological effects of plant growth regulators. ఇందులో ఫస్ట్ది ఆక్సిన్. ఇది ఆక్సిన్ అనేది గ్రీక్లో ఆక్సిన్ అంటే టు గ్రో అని అర్థం. So first isolated from human urine. ఈ మన క్వశ్చన్స్ వచ్చేటప్పుడు ఆక్సిన్ అనేదానికి గ్రీక్ వర్డ్ మీనింగ్ ఏంటి, తర్వాత ఇది ఎక్కడి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేశారు, మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా మనకి క్వశ్చన్ అడగచ్చు. The term auxin is applied to indole 3 acetic acid IAA. So other natural synthetic compounds ఏవైతే ఉన్నాయో certain growth regulator properties. Auxins are generally produced by the growing apices of the stems and roots. అంటే ఏదైతే రూటు, స్టెమ్ము, యాపిక్స్ ఉంటుందో, అంటే చివర పార్ట్ ఉంటుందో అక్కడ మనకి యాక్సిన్స్ అనేవి జనరల్గా కనిపిస్తాయి. From where they migrate to regions to their action. తర్వాత auxins IAA and indole butyric acid IBA have been isolated from plants. దాంతోపాటు naphthalene acetic acid NAA and 2-dichlorophenoxy acetic acid 2,4-D అంటారు, ఆర్ సింథటిక్ యాక్సిన్స్. మనకి క్వశ్చన్ అడిగేటప్పుడు సింథటిక్ యాక్సిన్స్ ఏంటేంటి అని అడిగితే IBA, NAA and 2,4-D అనేది ఆన్సర్ అవుతుంది. ఈ all the auxins have been used extensively in agriculture and horticulture practice. ఇవి ఎక్కడ జనరల్గా యూజ్ చేస్తాము అంటే వ్యవసాయంలోనూ మరియు పళ్ళ పెంపకంలో యూజ్ చేస్తాం. Auxins help to initiate rooting in stem cuttings. జనరల్గా స్టెమ్ను పెట్టి దానికి రూట్స్ రావాలి అంటే మనం ఆక్సిన్స్ని యాడ్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ప్లాంట్ ప్రాపగేషన్ అంటే కొత్త పండ్లని పెంపకం చేయాలి, ఎక్కువగా చేయాలి, ఎక్కువ సైజులో చేయాలి, నంబర్ ఆఫ్ ప్రొడ్యూస్ చేయాలి అన్నప్పుడు టిష్యూ కల్చర్లో క్యాలస్ని తీసుకొని దానికి ఆక్సిన్ ప్రమోట్ చేయడం వల్ల, ఆక్సిన్స్ పెట్టడం వల్ల జనరల్గా మొక్క కొత్తగా ఏర్పడుతుంది రూట్ డెవలప్ అవ్వడం వల్ల. సో లార్జ్ నంబర్ క్రాప్ సీడ్లింగ్స్ని మనం తయారు చేయొచ్చు. అట్లా ఎగ్జాంపుల్ ఇచ్చాడు ఇక్కడ పైనాపిల్స్ అని.
So prevent fruit and leaf drop at early stages but promote the abscission of older mature leaves and fruits. ఇది కూడా ఇందులో యూజ్ అవుతుంది. సో హయ్యర్ ప్లాంట్స్లో growing apical bud inhibits the growth of lateral buds. పైకి పొడవుగా పెరుగుతున్నప్పుడు జనరల్గా లాటరల్ రీజియన్ అనేది డెవలప్ అవ్వదు. సో పై పొడవుగా పెరుగుకుంటూ యాపికల్ డామినెన్స్ని చూపిస్తుంది. అందుకే దీన్ని ఏమంటారంటే యాపికల్ డామినెన్స్ అంటారు. ఈ ఫినామినాని ఏమంటాము అంటే లాటరల్ గ్రోత్ని సప్రెస్ చేస్తూ ఓన్లీ అపికల్ గ్రోత్ మాత్రమే డెవలప్ అయితే దాన్ని అపికల్ డామినెన్స్ అంటాం. తర్వాత removal of shoot tips, decapitation అంటారు. In the growth of lateral buds. ఎప్పుడైతే మనకి లాటరల్ గ్రోత్ కావాలో అప్పుడు ఏం చేస్తారంటే పైన షూట్ పార్ట్లో ఉన్న చిన్న టిప్పుని, ఆ మొగ్గని తుంచేస్తారు. తుంచేయడం వల్ల ఆ పైన ఎపికల్ పార్ట్ ఎప్పుడైతే తుంచేస్తామో, తీసేస్తామో ఆటోమేటిక్గా చుట్టూ లాటరల్ పార్ట్ అనేది గ్రోత్ అవుతుంది. Auxin also induce parthenocarpy. Parthenocarpy అంటే ఒక ఫ్రూట్లో సీడ్స్ లేకుండా ఫ్రూట్ని డెవలప్ చేయడం వితౌట్ సీడ్స్, దాన్ని మనం పార్థినోకార్పీ అంటాం. ఎగ్జాంపుల్ ఈ మధ్యలో వచ్చిన టొమాటోస్ కావచ్చు, కొన్ని వాటర్ మెలోన్స్లో కావచ్చు, పపాయాలో కావచ్చు, సీడ్స్ లేకుండా పార్థినోకార్పీ ద్వారా ప్రొడ్యూస్ చేస్తున్నారు. తర్వాత హెర్బిసైడ్ అంటే ఏంటి, పక్కన కలుపు మొక్కలు పెరగకుండా 2,4-D దీన్ని కూడా వీడు పెరగకుండా, డైకాటిలిడాన్స్ వీడ్స్ పెరగకుండా యూజ్ చేస్తున్నారు. ఇక్కడ గార్డెన్స్లో మేజర్గా 2,4-Dని వాడుతున్నారు. అట్లాగే auxins also help in control xylem differentiation and cell division. So ఈరోజు మనం ఒక ఆక్సిన్ దీని గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇదే వీడియో పార్ట్ 2లో రిమైన్ ఏవైతే పీజీఎస్ ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాం. Thank you for watching this video.